తెలంగాణలో సంచలనం సృష్టించిన, ఇంకా అంతకంటే ప్రకంపనలు సృష్టించిన, ఇప్పటికీ రిక్టర్ స్కేల్పై దాదాపు 6-7% రికార్డ్ అవుతున్న, నమోదవుతున్న ఏదైనా ఇష్యూ ఉందంటే ఫోన్ ట్యాపింగ్. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న ప్రభాకర్ రావును ఎన్ని విధాలుగా సిట్ ఇంటరాగేట్ చేసిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అధికార యంత్రాంగం, డీసీపీ విజయ్ కుమార్ ఇంకా కొంతమంది ఆ టీం ఏదైతే ఉందో వాళ్ళు ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా తిప్పి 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 ప్రశ్నించినా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, ఈ రకమైన జవాబులు చెప్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఆయనను ఇప్పటికే దాదాపు నాకు తెలిసి 6 సార్లు ఇంచుమించు ఒక 45-46 గంటలకు పైగా విచారణ జరిపారు. ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపించారు. కానీ అదేమి ప్రభాకర్ ఏమి మామూలు వ్యక్తి కాదు. అంత త్వరగా అతను బ్రేక్ అవుతాడని అనుకోవడానికి వీల్లేదు. అతను కరడుగట్టిన ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అది అందరం మర్చిపోతున్నాం. ఆ సామాజిక వర్గం అంతా కూడా ఎట్ ఎనీ కాస్ట్ kcrను హ్యాట్రిక్ చేయించాలనుకున్నారు. అందులో భాగంగానే ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఈ ఫోన్ ట్యాపింగ్లో ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా బీజేపీ ఎంపీలు బండి సంజయ్, కొండా విశ్వేశ్వరరెడ్డి, అరవింద్, లేకుంటే ఎవరు ఇప్పుడు తాజాగా వచ్చిన సమాచారం ప్రకారం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అనుచరులు, ఇంకా ఎంతోమంది పైన వందలాది వేలాది ఫోన్లను ట్యాప్ చేసి పారేశారు. ఈ ఫోన్ ట్యాపింగ్తో ఏం జరిగాయి, నేరాలు ఘోరాలు ఇవన్నీ బయటకు వచ్చాయి. చాలా విషయాలు బయటకు వచ్చాయి ఇప్పటికే. సరే, అవన్నీ అధికారికంగా చెప్పే వరకు మనం ఎవరో మాట్లాడకూడదని ఈ మధ్య కొంతమంది మాట్లాడుతున్నారు, అంటే బాగానే ఉంది. కానీ ఈ ఫోన్ ట్యాపింగ్ అసలు ఎవరు సూత్రధారి? ఇప్పుడు ప్రతిదానికి ఒక స్క్రిప్ట్ ఉండాలి, ఆ స్క్రిప్ట్ ఎవరో ఒకరు రాయాలి, అండ్ మోరోవర్ దానికి డైరెక్షన్ ఇవ్వాలి. ఎవరు మరి దీనికి ఎస్ఎస్ రాజమౌళి ఎవరు? ఇది ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక పెద్ద బాహుబలి సినిమా అనుకుందాం, మరి దీనికి రాజమౌళి ఎవరు? అన్నీ దర్యాప్తు సంస్థల దర్యాప్తు అంటే సిట్ సంబంధించిన దృష్టి అంతా కూడా ఎర్రవల్లి వైపే ఉంది. ఎర్రవల్లి వైపే వాళ్ళ దృష్టి ఉంది, కానీ ఎస్టాబ్లిష్ కావాలి. ఇప్పుడు వీళ్ళంతా జాగ్రత్త మనుషులంటే kcr కానీ, లేకుంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ, బీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగినప్పుడు ఆ ప్రభుత్వంలో కీలకమైన బాధ్యతలు నిర్వహించిన వాళ్ళు కానీ, వాళ్ళు చాలా కాన్షియస్గా పనిచేస్తున్నట్టు కనిపిస్తుంది. ఎక్కడ కూడా వాళ్ళు కమిట్ అయినట్టుగా లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ తీసుకుందాం. ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ దాంట్లో ఏమి ఎవరు ఒకవేళ అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలకమైన బాధ్యతలు నిర్వహించిన వాళ్ళేమి రైటింగ్లో ఇచ్చి ఉంటారు కదా, సింపుల్ అనుకుందాం. రైటింగ్లో ఇచ్చి ఉంటారు అంటే ఒక లెటర్ ఒక పేపర్ మీద రాసి, ఆ ప్రభాకర్ నువ్వు ఫోన్ ట్యాప్ చేయవా పోయి, ఈ నువ్వు ఒక టీంని పెట్టుకో అని చెప్పి ఎవరు రాసివ్వరు. ఇది first point. And Prabhakar Rao కూడా ఒక టీంని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ టీంలో ఎవరెవరు ఉండాలి ఏంటి అనేది బహుశా సూత్రప్రాయంగా ఈ ఎవరైతే సూత్రధారులు ఉన్నారో కీలకమైన వాళ్ళు, ఈ సూత్రధారులకు ఆయన చెప్పి ఉంటాడు. లైక్ ప్రవీణ్ రావు అండ్ ప్రవీణ్ రావు ఆ టీంకు లీడర్ కదా, ప్రవీణ్ రావు అండ్ రాధాకిషన్ రావు, భుజంగరావు అండ్ తిరుపతన్న అండ్ ఇంకోళ్ళు ఎవరు అరెస్ట్ అయిన వాళ్ళు, తర్వాత ఈ కేసులో విచారణ ఎదుర్కొంటున్న వాళ్ళల్లో ఒక న్యూస్ ఛానల్ అధిపతి శ్రవణ్ రావు. సరే, ప్రభాకర్ గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. వీళ్ళందరూ కూడా రావులే, మెజారిటీ రావులే. అంటే నేను ఎందుకు చెప్తున్నాను, ఒక సామాజిక వర్గానికి సంబంధించిన ఆల్మోస్ట్ మనం మరీ తాలిబాన్ అంటే బాగుండకపోవచ్చు, అది సెన్సార్ కావచ్చు, అంటే I mean unparliamentary కావచ్చు, కానీ ఒక కరడు గట్టిన అనవచ్చు, కట్టర్ అంటాం కదా, లైక్ కట్టర్ రావు అంటాం మనం. సో ఈ కట్టర్ ఎవరైతే కరడు గట్టిన సామాజిక వర్గానికి సంబంధించిన ప్రతినిధి కనుక ఈ ప్రభాకర్ రావు తన వాళ్ళ కోసం, తన సామాజిక వర్గానికి సంబంధించిన మనిషి కోసం ఎక్కడి దాకైనా సరే వెళ్ళడానికి సిద్ధపడినట్టుగా మనకు కనిపిస్తుంది. లేకుంటే ఆయన నిజంగా క్యాన్సర్ పేషెంట్ అయి ఉంటే, క్యాన్సర్ ఓకే, క్యాన్సర్ పేషెంటే అనుకుందాం. 2023 డిసెంబర్ 3న ఫలితాలు వస్తే డిసెంబర్ 4న ఆయన రిజైన్ చేసేసాడు. ఎవరు? ప్రభాకర్. ఆ తర్వాత అమెరికాలో ప్రత్యక్షమయ్యాడు. అమెరికాకు లండన్కు ఉడాయించిన వాళ్ళల్లో తెలంగాణ నుంచి ఫస్ట్ 2 పేర్లు వచ్చాయి బయటికి. ఒకటి ప్రభాకర్ రావు, నేను ఇంతకు చెప్పాడు, ఒక న్యూస్ ఛానల్ అధిపతి శ్రవణ్ రావు. ఈ శ్రవణ్ రావు అనే వ్యక్తికి మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలకమైన బాధ్యత నిర్వహించిన ఒక మంత్రి మిత్రుడు. ఆ మంత్రి పేరు నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలకు తెలుసు. ఫోన్ ట్యాపింగ్ కేసులో పాల్గొన్న వాళ్ళకు తెలుసు, ఫోన్ ట్యాపింగ్ బాధితులకు తెలుసు, పోలీసులకు తెలుసు, అండ్ ఇతర వ్యక్తులందరికీ కూడా తెలుసు, బీఆర్ఎస్ నాయకులకు కూడా తెలుసు. కనుక దీంట్లో ఈ కేసులో ప్రభాకర్ రావును ఎట్లా మనం ఆయన నుంచి రాబట్టాలి? ఇప్పుడు సిట్ ఏమనుకుంటుందంటే ప్రభాకర్ రావు నుంచి ఏదో రకంగా రాబడదామని వాళ్ళు 1.25 లక్ష ప్రయత్నాలు చేశారు. ఒకటి ప్రణీత్ రావు, రాధాకృష్ణరావు, మరికొంతమంది ఎవరైతే గతంలో వాంగ్మూలాలు ఇచ్చారో ఆ వాంగ్మూలాలు బేస్ చేసుకొని ప్రభాకర్ రావును అడిగారు. అప్పుడు కూడా ప్రభాకర్ రావు బ్రేక్ కాలేదు, అంటే చెప్పలేదు.
సరే, ఇట్లా కాదనుకుని ముఖాముఖి కూడా కూర్చోబెట్టినట్టు వార్తలు వచ్చాయి. ఎవరు లైక్ ప్రణీత్ రావు అండ్ ప్రభాకర్ రావు, లేదా రాధాకృష్ణరావు ప్రభాకర్ రావు, ఇట్లా ముఖాముఖి పెట్టినా కూడా రాధాకృష్ణరావు దేనికైనా సరే నా పైన ఉన్న అధికారులు చెప్పారు, నేను పాటించా, అంతే. ఒకటే మాట. మీరు ఎన్నైనా అడగండి, ఓ 1,00,000 ప్రశ్నలు అడగండి, ఒకటే జవాబు. నా పైన ఉన్న అధికారులు నాకు ఒక డైరెక్షన్ ఇచ్చారు, నేను వాటిని పాటించా. ఈ రకమైన జవాబు మినహా మరే రకమైన జవాబు ఆయన ఇవ్వడం లేదు. దీంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో పోలీసులు ఏం చేశారంటే, తెలంగాణ పోలీసు డిపార్ట్మెంట్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సుప్రీంకోర్టులో ప్రభాకర్ రావు కొన్ని రక్షణలతో ఉన్నాడు, అంటే స్టే ఉంది ఆయన పైన, అంటే ఆయన అరెస్ట్ చేయకూడదన్న స్టే ఉంది. సో ఆ స్టేను విత్డ్రా చేయించి ఆయన అరెస్ట్ చేయాలని చూస్తుంది. ఆయనను అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకొని ప్రశ్నిస్తే తప్ప ఇక ఆయన లొంగే రకం కాదని ఎవరు పోలీసులు కంక్లూజన్కి వచ్చారు. అందువల్ల సుప్రీంకోర్టు పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టులో దానిపైన ఒక డిసిషన్ రావాల్సి ఉంది. సుప్రీంకోర్టులో ఆ డిసిషన్ బయటకు వస్తే, అది పోలీసులకు అనుకూలంగా వస్తే, ఆయన పై ఉన్న స్టే విత్డ్రా చేస్తే ఆయనను అరెస్ట్ చేసి ఆ తర్వాత కస్టడీలో తీసుకొని ఆయనను ప్రశ్నించే అవకాశం ఉంటుంది. సో అంటే ఇప్పుడు కస్టడీలో లేడు ఆయన. అంటే పోలీసులు అరెస్ట్ చేయకుండా అమెరికాలో ఉంటూనే ఆయన సుప్రీంకోర్టు నుంచి ఈ రకమైన ప్రొటెక్షన్ తీసుకున్నాడు, ప్రొటెక్షన్ ఆర్డర్స్ తీసుకున్నాడు, అరెస్ట్ చేయకూడదు అని. సో ఆ రకమైన ప్రొటెక్షన్ ఉంది కనుక వీళ్ళు ఏం చేశారంటే సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మేము ఎన్ని విధాలుగా ప్రయత్నించినా అతను సరైన జవాబులు ఇవ్వడం లేదు, తప్పించుకుంటున్నాడు, లేదా ఇంకేదో చెప్తున్నాడు, తాడు బొంగరాని సమాధానం చెప్తున్నాడు. మాకు కావాల్సి ఏంటంటే ఇదొక పెద్ద కాన్స్పిరసీ. ఈ కాన్స్పిరసీ వెనుక ఉన్న సూత్రధారులు మాకు బయటపడాలి, అంటే మాకు తెలియాలి. తెలియాలంటే ప్రభాకర్ నోరు విప్పాలి, ప్రభాకరు చెప్పట్లేదు అని సుప్రీంకోర్టు ఆశ్రయించారు. సుప్రీంకోర్టు మేబీ 2-3 రోజుల్లోనో వారంలోపు ఒక జడ్జిమెంట్ అనండి, ఆర్డర్స్ అనండి ఏవో ఇచ్చే అవకాశం ఉంది. అది ఏ రకంగా సుప్రీంకోర్టు ఇచ్చే అవకాశం ఉంది, దాన్ని బట్టి ప్రభాకర్ ఇంటరాగేషన్ మళ్ళీ జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. Thank you very much.